ఈ కరెంటు విషయంలో కొట్టే గప్పాలు నవ్వుకుంటున్నారు ప్రజలు. నేను ఒకటే మాట అడుగుతున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, విద్యుత్ శాఖ మంత్రి కావచ్చు, ఇంకెవరైనా, మీరు వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క రోజు నాడు, ఒక్కటంటే ఒక్కటి రోజు ఈ పదహారు నెలల కాలంలో నాలుగు వందల ఇరవై రోజులు, నాలుగు వందల నలభై రోజులు దాటింది. ఇరవై నాలుగు గంటల కరెంటు అన్ని రంగాల వినియోగదారులకు ఇస్తే నేను రాజకీయాల నుంచి పక్క తప్పుకుంటా. మీరు నిరూపిస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, రాజకీయాల నుంచి కూడా తప్పుకొని పోతా. ఒక్కరోజు ఇచ్చిన మీరు ఈ నాలుగు వందల ఎనభై రోజులు కావాల్సినట్టుంది దాదాపు, ఏ ఒక్క రోజు ఇరవై నాలుగు గంటల విద్యుత్తు అన్ని రంగాలకు, వ్యవసాయ రంగానికి అన్ని రంగాలకు కనుక ఇచ్చినట్లుగా మీరు చూపిస్తే రికార్డు. ఒక అబద్ధం ఆడేటప్పుడు ఎంత నిస్సంకోచంగా నిర్లజ్జగా మాట్లాడుతున్నారు. ఏమనుకుంటారు ప్రజలు? పన్నెండు గంటలు దిక్కులేదు పవరు. నువ్వు ఇచ్చే పవర్తోని దుర్మార్గంగా మోటార్లు మళ్ళీ గాలి. నేను నేను చూపిస్తా ప్రతిరోజు, ఈ రోజు నుంచి ఏదో ఒక రిపేర్ షాపు పోయి చూపిస్తా ఎన్ని మోటార్లు పడవబడి ఉంటున్నాయో. ఒక మోటార్ కాలిపోతే వారం రోజులు పది రోజులు పడుతుంది రిపేర్ చేసి రావడానికి, సీరియల్లో నిలబడాల్సి వస్తుంది మళ్ళీ రైతులు. నీ నిర్వాహకం అంత గొప్పగా ఉంది. ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తున్నాం, నవ్వుకుంటున్నారు ప్రజలు నీ మాటలు చూసి. కేసీఆర్ ఇచ్చిన నీళ్ళు ఇవ్వలేవు, కేసీఆర్ ఇచ్చిన కరెంట్ ఇవ్వలేవు, కేసీఆర్ ఇచ్చిన మంచినీళ్ళు ఇవ్వలేవు, ఇంకా నీ ముఖానికి కొత్తది ఇస్తుందా ఇస్తాడైనా అని అంటున్నారు రైతులు. ఇలా ఒక పరిపాలన చేస్తుందా అని అడుగుతున్నారు ప్రజలు. కాళేశ్వరం లేదు అందుకే నీళ్ళు ఇస్తలేం, కాళేశ్వరం నీళ్ళు రాలేదు సూర్యాపేటకని మాట్లాడినరు భట్టి విక్రమార్క, ఉత్తమ్ రెడ్డితో సహా. ముఖ్యమంత్రి కంటే ఎటు తెలియదు, ఏ నీళ్ళు ఎక్కడికి పోతాయో, కృష్ణ ఎటు ఉందో గోదావరి ఎటు ఉందో తెలియదు, అదే విషయం. ఎస్ఆర్ఎస్పి నుంచే ఇచ్చిండు కేసీఆర్ నీళ్ళని మాట్లాడారు గత నాలుగు ఐదు సంవత్సరాలు. మీరు చెప్పిందే నిజమైతే ఈ సంవత్సరం ఎస్ఆర్ఎస్పి నిండింది కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నాం, ఎందుకు ఎండుతున్నాయి పొలాలు? ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఎందుకు ఎండుతున్నాయి పొలాలు?
ఎందుకు వరంగల్ నల్గొండ జిల్లాలో, సూర్యాపేట జిల్లా, నల్గొండ ఉమ్మడి జిల్లాలో, ఉమ్మడి వరంగల్ ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో వేల లక్షలాది ఎకరాలు రైతులు ఎందుకు ఎండబెట్టుకోవాల్సి వస్తుంది? ఎందుకు ఎండిపోతున్నాయి పొలాలు?